ఇవి సీతాఫల పండ్లండి. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు సీతాఫలం అంటే ఎంతో ఇష్టపడతారు. ఈ పండు రుచిలోనే కాకుండా పోషకాలు అద్భుతంగా ఉంటాయి. వీటిలో కాల్షియం సమృద్ధిగా ఉంటుంది. సి విటమిన్ సమృద్ధిగా దొరుకుతుంది. పొటాషియం, మెగ్నీషియం వంటి ఖనిజాలు కలిగి ఉంటుంది. రక్తపోటు నియంత్రించడంలో సహాయపడుతుంది. దీనిలో ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ను కలిగి ఉంటుంది. విటమిన్ ఏ కూడా ఉంటుంది. ఎసిడిటీ, అల్సర్ లను తగ్గిస్తుంది. మా ఇంట్లో సీతాఫలాలు చూద్దాం రండి. పండ్లు సూపర్ టేస్ట్గా ఉన్నాయి. మీలో సీతాఫల పండు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. Please like, share and subscribe our videos.